ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదవచనము. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఈ ఉదయకాల సమయంలోని ఈ లోకంలో మన మనుషులం కాబట్టి అందరి మీద ఆశ్రయిస్తాం, అందరి మీద ఆధారపడతాం. బంధువుల మీద, స్నేహితుల మీద, భార్య అయితే భర్త మీద, పిల్లలైతే తల్లిదండ్రుల మీద, లేదా మనము ఎవరొక్కరి మీద ఆధారపడుతూ ఆశ్రయిస్తూ ఉంటాం. కానీ దేవుడు ఏమని చెప్తున్నారంటే యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదంటండి. అందుకని ఈ నూతనమైన సంవత్సరంలోనే దేవుడు మనకు దయా కిరీటాన్ని ఇచ్చాడు. కాబట్టి ఆయన యందు ఆధారపడదాం, ఆయన యందు ఆశ్రయిద్దాం. ఆశ్రయించి గొప్ప మేలుతో మనము మన జీవితాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా మలుచుకుందాం. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మిమ్మల్ని ఆశ్రయించడం మాకు నేర్పించండి, మీ మీద ఆధారపడటం మాకు నేర్పించండి అయ్యా. చాలాసార్లు మేము మనుషులం కాబట్టి ఈ లోకంలో ఉన్న మనుషుల వైపు చూస్తూ వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడుతూ ఉంటాం. అటు రీతిగా ఉండకుండా మీ మీదే ఆధారపడి గొప్ప మేలుతో మేము జీవించేలా మాకు మీ సహాయం చేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.